చెప్పండి.
Okay madam.
Okay, చెప్పండి.
Good morning ma'am.
Good morning అండి.
మ్యామ్, ఈ నెక్లెస్ నేను తెచ్చేసుకున్నాను మ్యామ్, బ్యాంకులో ఉండేది తెచ్చుకున్నాను మ్యామ్.
ఓ వెరీ గుడ్, సూపర్ అండి.
మ్యామ్, నేను మెడిటేషన్ చేస్తున్నప్పుడు బాడీ షేక్ అయింది మ్యామ్ లోపల.
ఓకే, పాజిటివే అండి, అన్నీ పాజిటివే.
ఫస్ట్ ఓకే మ్యామ్. విజువలేషనే కొంచెం నాకు వర్కౌట్ అవ్వట్లేదు మ్యామ్, వస్తుందంటారా?
వస్తుందండి, ఇప్పుడిప్పుడే కదా నేర్చుకుంటున్నారు, వస్తుంది.
ఆ మ్యామ్, ఇప్పటి నుంచి కాదు మ్యామ్, ఎప్పటి నుంచో నేను క్రియేషన్ బుక్ రాస్తున్నాను మ్యామ్. మీ ముందు నుంచి చూస్తున్నాను వీడియోలు, కానీ ఎలా కనెక్ట్ అవ్వాలో నాకు అర్థం అవ్వలేదు. మా పిల్లలకి చెప్తుంటే నమ్మలేదు. బాబు కూడా ఇక్కడ లేడు కదా, వాడికి గట్టిగా చెప్పి <laughs> చేయించుకుందామన్నా వాడు ఇక్కడ లేడు, దుబాయ్లో ఉన్నాడు. ఇంక అందుకని చెప్పి ఆ వాళ్ళని వీళ్ళని బతిమాలి జూమ్ లో జాయిన్ అయ్యాను మ్యామ్.
ఓకే. ఓకే అండి.
ఆ టైంకి నాకు సెట్ అవ్వకపోతే నాకు పిచ్చెక్కిపోయినట్టు ఉంటుంది, బాబు క్లాస్ టైం అయిపోతుంది, క్లాస్ టైం అయిపోతుంది అని చెప్పి. చాలా హ్యాపీగా ఉంది మ్యామ్.
ఓకే అండి,
నేను చిన్న వర్క్ లో ముందు జాయిన్ అయ్యాను మ్యామ్. నేను నాకు మూడు వేలు అప్పుడు, ఆ తర్వాత వాళ్ళు ఇంకా పెన్ పని పెంచి నాకు ఎనిమిది వేలు శాలరీ చేశారు.
సూపర్ అండి, వెరీ గుడ్.